మరి యూదా భక్తకోటికి రాసినటువంటి పత్రిక మొదటి 3 వచనాలు, 2 వచనాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం పోయిన గురువారంలో. మరి మిగిలినటువంటి వచనాలు దేవుని చిత్తానుసారముగా సమయానుకూలముగా కొన్ని మాటలన్నీ మనం జ్ఞాపకం చేసుకుందాం రాత్రికాల సమయంలో. యూదా పత్రికలో నుంచి మనము ధ్యానం చేసుకుందాం. 3వ వచనం నుంచి నేను జ్ఞాపకం చేసుకుందాం. ప్రియులారా, మనకందరికీ కలిగేడు రక్షణను గూర్చి మీకు రాయవలనని విశేష ఆసక్తి కలిగిన వాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలనని మిమ్మను వేడుకొనుచు మీకు వ్రాయవలసి వచ్చి నేను చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ పాదములకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో నీ బిడలము ఈ రీతిగా స్తుతించుటకు కీర్తించుటకు మీ కృపలో కాసి భద్రపరిచిన విధానముకై స్తోత్రములు. అల్పుడు అయోగ్యుడు అయా, మీ పక్షము నిలబడి మీ లేఖనంలో ఉన్నటువంటి సత్యములను వివరించుటకు నేను అల్పజ్ఞానిని. నా నోటిని మీ బూరగా వాడుకొని మీ వాక్కులు మీ బిడ్డలకు మీరు అందించమని మా ప్రాణప్రియుడైనటువంటి యేసుక్రీస్తు పుణ్యనామమును అడిగి మిక్కిలి వినయముతో బ్రతిమలాడి ప్రార్థించి వినయమై వేడుకుని తండ్రి, ఆమేన్. ఇక్కడ వ్రాయబడినటువంటి మాట ఎవరని చెప్పాం మనం మొన్న? యూదా అనగా యేసుక్రీస్తు సహోదరులైనటువంటి వారిలో యూదా, యాకోబు ప్రముఖులు. కాబట్టి మనము ఈ రాత్రికాల సమయంలో కొన్ని మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకు రాశారంటే అనేక మంది ఆ అబద్ధ బోధకులు సంఘములో చేరి సంఘ క్రమములను ఏ విధంగా నాశనపరుస్తున్నారో, ఆయన బిడ్డలనేటువంటి వారిని ఏ విధంగా ఆయన రక్షించడానికి ఈ పత్రికను తన సహోదరుడి ద్వారా వ్రాయించినటువంటి విధానం మనము జ్ఞాపకం చేసుకున్నాం. కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకున్నాం. ప్రియులారా చూడండి, చక్కగా వ్రాయించబడిన ప్రియులారా, మనకందరికీ కలిగే రక్షణ గురించి మీకు వ్రాయవలనని విశేష ఆసక్తి గలవాడినై ప్రయత్నపడుచుండగా, అంటే ఆయనకు ఆసక్తి కలిగింది. దేవుని యొక్క కృపను పొందుకున్నటువంటి యూదా విశేషమైనటువంటి ఆసక్తి కలిగినటువంటి వాడు. ఎవరికి? మనందరికీ కలిగినటువంటి రక్షణ ఆనందం గురించి. ఏ ఆనందం కలిగింది మనకు? ఆ మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 2, 3, 2వ వచనం నుంచి 4వ వచనం వరకు ఆ మాటను జ్ఞాపకం చేసుకోగలిగితే అంటున్నాడు చూడండి. తీతుకు రాసినటువంటి పత్రిక తీతుకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం చూడ మాటను 2 నుంచి అక్కడ వ్రాయబడినటువంటి మాట. తీతుకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 2వ వచనం నుంచి మనం జ్ఞాపకం చేసుకుందాం.
నిత్య జీవమును గూర్చిన
నిత్య జీవము నిరీక్షణతో కూడిన భక్తికి ఆధారమగు సత్య విషయమైన అనుభవ జ్ఞానము నిమిత్తము దేవుని దాసుడను యేసుక్రీస్తు అపోస్తులైనటువంటి పౌలు మన అందరిదైన విశ్వాస విషయంలో నా నిజమైన కుమారుడు తీతుకు శుభమని వ్రాయనని చెప్పగా, నిజముగా శుభమని చెప్తున్నాడు.
కూడిన భక్తికి ఆధారమగు సత్య విషయమై అనుభవజ్ఞానము నిమిత్తము దేవునికి దాసుడు అపోస్తుడైన పౌలు మన అందరి విశ్వాస విషయమై నా నిజమైన కుమారుడగు తీతుకు శుభమని చెప్పి వ్రాయినని.
ఎందుకంటే నాకు అత్యంత ప్రియులైనటువంటి వారు నా ప్రియ కుమారుడు తీతు అని అపోస్తులైనటువంటి పౌలు తెలియపరుస్తున్నట్టు. అందుకంటున్నాడు, నా ప్రియులారా, మనకందరికీ కలిగేటి రక్షణ సువార్తను, రక్షణను గూర్చి వ్రాయవలనని విశేష ఆసక్తి గలవాడినై ఆ ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులు ఒక్కసారి అప్పగించబడి బోధ నిమిత్తం మీరు పోరాడవలనని మిమ్మల్ని వేడుకొంచున్నాను. ఎప్పుడైతే మనం రక్షణలోనికి అనుమతించాడో, ఎప్పుడైతే మనల్ని ఆయన రక్షించాడో, ఆ పోరాటము కడవరకు ఉండాలని యూదా ఆ మాటలను వ్యక్తపరుస్తున్నాడు. అంత ఎక్కడంటున్నాడు? కడవరకు పోరాడాలి అంటే పోరాడవలని మిమ్మల్ని వేడుకొంచున్నాను. దేని నిమిత్తము? నా బోధ నిమిత్తం. నేను చెప్పినటువంటి ఆ బోధ నిమిత్తము మీరందరూ పోరాడాలని, పోరాడవలనేటువంటి ఆ మాటను తెలియపరచుటకు గల కారణము ఏమైనదో లూకా సువార్త 13వ అధ్యాయము 24వ వచనంలో ఉంటున్నాడు కదా ఆ మాటను. లూకా సువార్త 13వ అధ్యాయము 24వ వచనంలో అంటున్నాడు చూడండి. ఆయన వారిని చూసి ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడండి. అంటే ఇప్పుడు ఏమున్నాం మనము? ఇరుకు ద్వారములో ఉన్నాం. విశాలమైనటువంటి ద్వారము నరకగుండము, ఇరుకు ద్వారమేమో పరలోక మార్గము. అందుకంటున్నాడు, ఆయన వారిని చూసి ఇరుకు ద్వారమును ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింప చూతురు గాని వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను. లోకములు అంటారు అందరూ, మేము వెళ్తాం పరలోక రాజ్యంలోనికి అని అంటారు. కానీ మనం చూస్తాము, వారి మాటలు వింటాము, కానీ వారందరూ ప్రవేశించలేరు. అది బహు ఘోరమైనటువంటి ప్రయాసతో కూడినటువంటి మార్గము. నీవు నేను నిత్యం ఎలా ఉండాలంటే క్రీస్తును ధరించుకున్నటువంటి వారు, ప్రతి విషయంలోనూ ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి వారముగా ఉంటే ఆ మార్గంలోనికి మనము ప్రవేశింపగోరేటువంటి వారముగా ఉంటాము. అందుకంటున్నాడు పోరాడండి. ఎంతవరకు పోరాడమంటున్నాడు ఆయన? కడ వరకు మీరు పోరాడండి అంటున్నాడు. 14వ వచనం అంటున్నాడు, ఏలయనగా కొందరు రహస్యముగా మనలో జొరబడి ఉన్నారు. వీళ్ళెవరో అబద్ధ బోధకులు, సంఘములను గలిబిలి చేసేటువంటి వారు, సంఘములో అలజడులు సృష్టించేటువంటి వారు, సంఘములో విభేదాలను సృష్టించేటువంటి వారు రహస్యముగా మీలోనికి చొరబడుతున్నారు.
చొరబడి సంఘంలో ఉన్నటువంటి క్రమములను, సంఘంలో ఉన్నటువంటి మర్యాదను, సంఘంలో ఉన్నటువంటి పవిత్రమైనటువంటి వాటిలో కళంకము కలిగించి సంఘములో ద్వేషభావాలను రేపేటువంటి వారు రహస్యముగా మీలో చొరబడుతున్నారు. వారు ఇదిగో మాకు ఈ తలంపులు కలిగినటువంటివి అని వారి చిత్తానుసారమైనటువంటి వాటిని చొరచేసేటువంటి వారుగా ఉన్నారు. అందుకుంటున్నాడు కదా, ఎలా అనగా కొందరు రహస్యముగా మనలో చొరబడి వారు భక్తిహీనులై మన దేవుని కృపను కామాతురాతమునకు దుర్వినియోగపరచుచు మన అద్వితీయుడు నాథుడును ప్రభువైనటువంటి యేసుక్రీస్తును విసర్జించుచున్నారు. ఈ తీర్పు పొందుటకు వారు పూర్వమందే సూచించబడినటువంటి వారుగా ఉన్నారు. వాళ్ళు పూర్వం ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలు ఎలా ఉన్నారు? ఇదిగో బానిసత్వం నుంచి విడిపించినా కానీ వారు దేవుని మాటను లెక్క చేయనటువంటి వారుగా ఉన్నారు. వారు అరణ్యంలోనే రాలిపోయారు, కానీ వారు భక్తిహీనులుగా ఉన్నారు. కానీ దేవుని మాటను వారు అంగీకరించలేనటువంటి వారు. వీళ్ళు ఏమన్నారు చూడండి, ఆడన్నాడు కదా, దేవుని కృపను కామాతురత్వమునకు దుర్వినియోగపరిచేటువంటి వారు, కామ శ్రేష్టలకు దుర్వినియోగపరిచేటువంటి వారుగా ఉన్నారు అంటున్నాడు కదా. అపోస్తుల కార్యాల గ్రంథము 11వ అధ్యాయము 23వ వచనంలో అంటున్నాడు చూడండి ఆ మాటను. అపోస్తుల కార్యాల గ్రంథము 11వ అధ్యాయము 23వ వచనంలో అంటున్నాడు చూడండి, అతడు వచ్చి దేవుని కృపను చూసి సంతోషించుచు ప్రభువును స్థిర హృదయములతో హత్తుకొనవలెనని అందరినీ హెచ్చరించెను. జాగ్రత్త, మీ హృదయాలను సరి చేసుకుంటున్నామా? మన ఆలోచనలు సరి చేసుకుంటున్నామా? దేవుని వైపు ఆకర్షించబడేటువంటి వారముగా ఉన్నాము, మంచిదే. కానీ మన హృదయాలు ఎలా ఉన్నవి? స్థిరమైనటువంటి హృదయాలు కలిగినటువంటి వారముగా ఉంటే అది మనకు క్షేమకరముగా ఉంటుంది. 5వ వచనం అంటున్నాడు చూడండి, ఈ సంగతులన్నీయు మీరు ముందుటనే ఎరిగి ఉన్నారు. ఎవరిలో? రక్షించబడినటువంటి వారు, బాప్తీసం తీసుకున్నటువంటి వారు, విశ్వసించినటువంటి వారు మీరు ముందుగానే ఎరిగి ఉన్నారు అంటున్నాడు కదా. ఎందుకు ముందుగానే ఎరిగి ఉన్నారని ఆ మాటను బయలుపరుస్తున్నటువంటి వాడుగా ఉన్నా అంటే, యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 20 వచనంలో చూడండి, ఆ ముందే ఉంటే చూడండి ఆ మాటలు. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 23వ వచనంలో వ్రాయబడినటువంటి మాట చూడండి. ఎందుకు మీరు ముందుగానే ఎరుగున్నారంటున్నాడు అంటున్నాడు. కుమారుని ఒప్పుకొనిన ప్రతివాడు తండ్రిని అంగీకరించువాడు. అక్కడ ఫుట్ నోట్లో ఏ అనేటువంటి పదం ఇచ్చాడు చూడండి, కలిగి ఉన్నారు అంటే కుమారుని మీరు కలిగి ఉన్నారు అంటే మీ నోటితో మీరు కుమారుని ఎరిగినటువంటి వారు, తండ్రిని మీరు కలిగినటువంటి వారు, ఎరిగినటువంటి వారుగా ఉన్నారు, లేదా ఒప్పుకున్నటువంటి వారుగా ఉన్నారు కదా. మీరు నేను ఎరగలేదు అంటే అది ఎల్లప్పటికీ తప్పే కదా.
తండ్రిని కుమారుని ఎరిగినటువంటి మీరు తండ్రిని ఎరిగినటువంటి వారుగా ఉన్నారు. తండ్రి చిత్తానుసారాన్ని కూడా మీరు ఎరిగినటువంటి వారుగానే ఉన్నారు. అందుకంటున్నారు, ఈ సంగతులన్నీ మీకు ముందుటనే ఎరిగి ఉన్నారు. నేను మీకు జ్ఞాపకము చేయగోరుచున్నది ఏమనగా, ఆయన ఏం చేస్తున్నాడు జ్ఞాపకము ఎందుకు మరలా నేను మీకు జ్ఞాపకము చేయగోరుచున్నది ఏమనగా, ఏమి జ్ఞాపకం చేయుటకు ఆయన మన పట్ల ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. పేతురు రాసినటువంటి రెండవ పత్రిక, రెండవ పత్రిక మొదటి అధ్యాయము చూడండి, అక్కడ పక్కనే ఉంటుంది చూడమాట. పేతురు రాసినటువంటి రెండవ పత్రిక మొదటి అధ్యాయము 12వ వచనం చూడండి అంటున్నాడు. మొదటి అధ్యాయము 12వ వచనం అంటున్నాడు చూడండి. కాబట్టి మీరు ఈ సంగతులు తెలుసుకొని మీరు అంగీకరించిన సత్యమందు స్థిరపరచబడి ఉన్నాను. వీటిని గురించి ఎల్లప్పుడూ మీకు జ్ఞాపకం చేయుటకు సిద్ధముగా ఉన్నాను. మీరు స్థిరంగా ఉన్నారా? స్థిర మనసు కలిగినటువంటి వారుగా ఉన్నారా? సంసిద్ధత కలిగినటువంటి స్థిరమైనటువంటి అనుభవంలో ఉన్నారు. కాబట్టి నేను సారిసారికి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మీ మొదటి తీర్మానము, మీ మొదటి క్రియలు ఎలా ఉన్నవి? ప్రభువుని ఆనందంగా అంగీకరించినటువంటి వారే కదా. మరలా నేను ఎందుకు సారిసారి జ్ఞాపకం చేస్తున్నాను? మీరు లోకమైనటువంటి అవిశ్వాసంలోనే మునిగిపోతున్నారు, లోకానుసారముగా మీరు జీవిస్తున్నారు. కాబట్టి నేను మరలా మీకు జ్ఞాపకం చేస్తున్నాను. జాగ్రత్త సహోదరులు సోదరులారా. రాయబడి మాట, కాగా ప్రభు ఐగుప్తులోని ప్రజలను రక్షించెను, వారిలో నమ్మకపోయిన వారు తరువాత నాశనము చేసెను. ఎవరు రక్షించబడ్డారు? 25 లక్షల మంది ఐగుప్తులోంచి తీసుకొని వచ్చారు. కానీ వారందరూ రక్షించబడ్డారా? వారందరూ ఐగుప్తులో నుంచి వచ్చారు, మంచిదే. కానీ వారు ఎలా ఉన్నారు? అపోస్తుల కార్యాల గ్రంథము 7వ అధ్యాయము 36వ వచనంలో చూడండి మాట. అపోస్తుల కార్యాల గ్రంథము 7వ అధ్యాయము 36వ వచనంలో వ్రాయబడిన మాట చూడండి ఒకసారి. ఎందరు నశించిపోయారు అక్కడ? అపోస్తుల కార్యాల గ్రంథము 7వ అధ్యాయము వచనము 36వ వచనంలో వ్రాయబడినటువంటి మాట చూడండి. ఇతడు ఐగుప్తులోను ఎర్ర సముద్రములోను 40 ఏండ్లు అరణ్యములోను మహత్కార్యములు సూచకక్రియలు చేసి వారిలో తోడుకొని వచ్చాడు. ఎవరో? మోషే. తన అన్నైనటువంటి అహరోను మిర్యాముతో కలిసి ఆ ఐగుప్తులో నుంచి ఇశ్రాయేలు ప్రజలను మహత్కార్యములు అద్భుత కార్యములను చేసి తోడుకొని వచ్చినటువంటి వాడుగా ఉన్నారు. కానీ వారు ఏం చేశారు? ఆయన తోడుకొని వచ్చాడు, మంచిదే. కానీ ఏం చేశారు వారు? ప్రభు ఐగుప్తు నుండి ప్రజలు రక్షించెను, వారిలో నమ్మకపోయిన వారు తరువాత నాశనము చేశాను. ఎవరు నాశనమయ్యారు? ఎవరు నాశనమయ్యారు? ఎందుకు నాశనమయ్యారో మనం ఆ మాటలు చూడగలిగితే సంఖ్యాకాండ గ్రంథము 14వ అధ్యాయంలో అక్కడ వ్రాయబడిన మాట చూడండి ఒకసారి. సంఖ్యాకాండ గ్రంథము 14వ అధ్యాయము 29వ వచనములో చూద్దాం ఒక మాటను. సంఖ్యాకాండ గ్రంథము 14వ అధ్యాయము 29వ వచనంలో చూడండి ఒక మాటను. 29వ వచనంలో అంటున్నాడు చూడండి, మీ శవములు అరణ్యంలోనే రాలును, మీ లెక్క మొత్తము చొప్పున మీలో లెక్కింపబడిన వారందరూ అనగా 20 ఏండ్లు మొదలుకొని పైప్రాయం పొందు నాకు
పై ప్రాయము గల.
పైప్రాయం పొంది నాకు విరోధముగా సరిగిన వారందరూ రాలిపోవుదురు. దేవుని మాటలు ఎందరైతే అంగీకరిస్తారో, దేవుని కృపను ఎవరైతే పాత్రులవుతారో వారు ఆయన కృపలో నిత్యం ఉంటారు. ఆయన మాట విననున్నటువంటి వారు ఆ అరణ్యంలోనే వారు రాలిపోయేటువంటి వారుగా ఉన్నారు. ఎందుకు రాలిపోతున్నారు వాళ్ళు? అదే సంఖ్యాకాండ గ్రంథము 26వ అధ్యాయము, అదే సంఖ్యాకాండ గ్రంథము 26వ అధ్యాయము చూడండి ఒక మాటను. అదే సంఖ్యాకాండ గ్రంథము 26వ అధ్యాయము 64, 65 వచనాలు అంటున్నాడు చూడండి ఆఖరి మాటల్లో. 64, 65. మోషే అహరోనులు సినాయి అరణ్యములో ఇశ్రాయేలు సంఖ్యను చేసినప్పుడు లెక్కింపబడిన వారిలో ఒక్కడైనను మీలో ఉండలేదు. మొదటిగా వారు లెక్కించబడినటువంటి ఆ ఇశ్రాయేలీలో ఒక్కరు కూడా లేదు. మరి ఎవరున్నారు? ఆడ ఒక్కరు కూడా లేదంటున్నాడు. మరలా 65వ 7వ వచనంలో ఏమంటున్నాడు చూడండి, ఒక్కరు కూడా ఉండలేదు. ఏలైనగా వారు నిశ్చయముగా అరణ్యములో చనిపోదురని యెహోవా వారిని గురించి సెలవిచ్చును. ఎవరు మిగిలారు? యెఫున్నె కుమారుడైనటువంటి కాలేబు, నూను కుమారుడైనటువంటి యెహోషువ తప్ప వారిలో ఒక్కరైనను మిగిలి ఉండలేదు. మిగిలినటువంటి వారు ఎవరు? కనాను దేశంలో చేర్చబడినటువంటి వారు ఎవరంటే మిశ్రిత జనాంగము. యెఫున్నె కుమారుడైనటువంటి కాలేబు, నూను కుమారుడైనటువంటి యెహోషువతో పాటు మిశ్రమ జనాంగమైనటువంటి వారు ఎక్కడున్నారు? వీళ్ళు కనానులో చేర్చబడ్డారు. కాబట్టి 14 మంది న్యాయాధిపతులకు అప్పగించాడు దేవుడు. వారు ఏం చేస్తున్నారంటే దేవుని చిత్తమును ఎరగనటువంటి వారు, దేవుని చిత్తమును ఎరిగినటువంటి వారు, ఎరిగి ఎరగనటువంటి వారు అరణ్యంలోనే రాలిపోయారు. అందరూ 25 లక్షల మంది కోల్పోతే ఇద్దరు మాత్రమే, కాలేబు యెహోషువలు మాత్రమే ఐగుప్తు దేశంలోనికి చేర్చబడినటువంటి వారుగా, మిగిలిన వారందరూ చనిపోయినటువంటి వారుగా ఉన్నారు. జాగ్రత్త సహోదరి సహోదరులారా, ఈ రాత్రికాల సమయంలో క్రీస్తు ప్రేమను ఎరిగినటువంటి నీవు నేను ఎలా ఉన్నాము, ఎలా జీవిస్తూ ఉన్నటువంటి వారముగా ఉన్నామో ఒక్కసారి మన హృదయాలను ఒకసారి పరిశీలించుకుందాం, పరీక్షించుకుందాం, పరీక్షించుకొని ముందుకు సాగుదాం. 6వ వచనంలో ఏమంటున్నాడు చూడండి, మరియు తమ ప్రధానత్వము నిలుపుకొనక తన నివాస స్థలమును విడిచి దేవదూతలను మహాదినమును జరుగు తీర్పు వరకు చీకటిలోనే నిత్య పాశములతో ఆయన బంధించి భద్రము చేసెను. ఆ ప్రకారముగానే సొదొమ గొమొర్రాములు వాటి చుట్టుపట్ల ఉన్నటువంటి పట్టణములో వీరి వలె వ్యభిచారము చేయుచు ఆ పరశరీరానుసారులైనందున నిత్యాగ్నిదండ అనుభవించుచు దృష్టాంతముగా ఉంచబడెను. అంటే వారు దేవుని క్రియలను విడిచి వారిష్టానుసారముగా వారి చిత్తానుసారముగా నివసించుచూ ఉన్నటువంటి వారుగా, అటువలనే మీరు వీరును కలలు కనుచు శరీరమును అపవిత్రపరచుకొనుచు ప్రభుత్వమును నిరాకరించుచు మహాత్ములము దూషించుచు ఉన్నటువంటి వారుగా ఉన్నారు. జాగ్రత్త, ఈ రాత్రికాల సమయంలో క్రీస్తు ప్రేమను ఎరిగినటువంటి నీవు నేను, క్రీస్తు ప్రేమను అంగీకరించినటువంటి నీవు నేను ఎలా ఉన్నాము? ఆయనను తిరస్కరించేటువంటి వారముగా ఉన్నామా? ఆయనను సొంత రక్షకుడిగా అంగీకరించి ఆ క్రీస్తును పోలినటువంటి వారముగా ఉంటే నీవు నేను ఉన్నటువంటి స్థితిలో రాలిపోయేటువంటి వారముగా ఉన్నాము. క్రీస్తు ప్రేమను పొందుకొని ముందుకు సాగేటువంటి వారముగా ఉండాలని ప్రవక్త అయినటువంటి యూదా ద్వారా ఆ మాటలో దేవుడు రాస్తున్నాడు. ప్రభు చిత్తమైతే మరో గురువారం 9వ వచనం నుంచి కొన్ని మాటలను మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడి మాటలు తన వినికిడిలో ఉంచునుగాక.